మంచి మంచి మా వాళ్ళకి ఎట్టే జగన్ రా. ఒరే నా పార్టీ ఈసారే కానీ రాకపోతే మళ్ళీ అడుగుతుంది రోజులు వస్తాయి ప్రజలకి.
భలే చెప్పిన.
నేను అరసాలు పడవు, మళ్ళీ పాత రోజులు వస్తాయి, రూపాయి ఒప్పంది పెగలదు. ఒక ఎందుకంత వేడి ఎద్దవలందరూ మోసగోలు అయిపోరు. నా జగన్ ఏ రోడ్డు సొమ్ము దెంగాడా, ఎవడి అమ్మమ్మోడు సొమ్ము దెంగాడా? కొక్కురోమని కోడు గుయ్యక కుదవ తుమ్ముతులెల్ల బారెను. తెల్లవారికి ముందు తలుపు కొట్టి డబ్బులు ఇచ్చిండు రా మూడు వేలు డెబ్బై రూపాయలు ఏదో చంద్రబాబు నాయుడు ఇవ్వనాక నానా మొదలు గీరాడు.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.